క్రిమిలేయర్ తీసుకొచ్చి పెట్టారు. ఫిఫ్టీన్ పర్సెంట్ ఎస్సీ కోటాలో వర్గీకరణకు అనుకూలంగా అనుకరణ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుపై సమీక్షించాలని కోర్టు కోరుతున్నాం. దీనిపై అప్పీల్కు అప్పీల్కు వెళ్తామని చిరాగ్ పాశ్వాన్ చెప్పారు. ఇక్కడ అస్పృశ్యత విషయంలో సుప్రీంకోర్టు తీర్పు విఫలమైందని చెప్పారు. అస్పృశ్యత విషయంలో సుప్రీంకోర్టు ఫుల్ విఫలమైపోయిందని చెప్పారు. ఇజ్జత్ వాయ్ ఇజ్జత్ పోయింది, విఫలమైందని చెప్పారు. అంటే ఎస్సీ కోటలో క్రీమిలేయర్ను ఎట్టి పరిస్థితుల్లో అనుమతించేది లేం అనిపించలేమని చెప్పారు. నరేంద్ర మోడీకే చెప్పేసారు డైరెక్ట్గా, ఎస్సీ వర్గీకరణ ద్వారా ఎస్సీలు అనుభవిస్తున్నటువంటి అనుభవిస్తున్న అస్పృశ్యత పరిష్కారం కాదు అని అన్నారు. అంతేకాదు, పరిష్కారం కాదని చెప్పారంట, ఇది అవుతుంది అని చెప్పారు. పుణ్యానికి వచ్చింది కదా, రైట్. ఎస్సీల్లోని ఉన్నత విద్యావంతులు, ఆర్థికంగా బలంగా ఉన్నవారు కూడా అస్పృశ్యత ఎదుర్కొంటున్నారు ఎదుర్కొంటున్నారని పాశ్వాన్ చెప్పాడు. ఎస్ ఎస్ ఆర్థికంగా డబ్బులు ఉన్నవాడు కూడా వాడిని అదే పేరు పెట్టి పిలుస్తారు, వాడిని ముందుకే రాణిస్తలేరు. ఇది జరుగుతుందని చెప్పిండు రామ్విలాస్ పాశ్వాన్. ఈ నేపథ్యంలో వర్గీకరణ మరింత అన్యాయానికి గురి అయిందని గురి చేసినట్టే అవుతుందన్నారు. కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ కోరుతున్న కులగణననే పాశ్వాన్ సమర్థించాడు. అయిపోయా. నరేంద్ర మోడీ శిష్యుడు అనుకోవచ్చు, లేదంటే నరేంద్ర మోడీకి ఫాలోవరు రామ్విలాస్ పాశ్వాన్ కొడుకు. ఇక్కడ చిరాగ్ పాశ్వాన్ రాహుల్ గాంధీ యొక్క జనగణన సమర్థించిండు. అయిపోయి దేశంలో ఒక్క దెబ్బకు దేశం మొత్తం కింద మీద అయ్యే పరిస్థితి వచ్చింది కదా. ఏబీసీలో ఉన్నది ఉన్నా కూడా మొత్తం తీసుకొని వచ్చారు. పాశ్వాను మద్దతు తెలిపారు. అయితే అయితే సుప్రీం ఇక్కడ తమ తన మిత్రపక్షం జేడీ సుప్రీంకోర్టు తీర్పు సమర్థించడంపై మంత్రి రామ్దాస్ రామ్దాస్ అథవాలే కూడా సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకించాడు. ఖచ్చితంగా ఉన్నట్లు చెప్పారు. కులం ఆధారంగా ఎస్సీ రిజిస్ట్రేషన్ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఏర్పాటు చేశా చేశారు చేశారని దీనిలో క్రిమిలేయర్ క్రైటీరియా వర్తింపజేయడాన్ని వ్యతిరేకిస్తున్నామని చెప్పేసి అయిపోయారు. కులం ఆధారంగా వచ్చింది. కులానికి ఇలా క్రిమిలేయర్ అనేది ఏంది? ధనానికి. క్రిమిలేయర్ ఉండేది ధనానికి, ఎస్సీ వచ్చింది కులానికి. కులానికి ధనానికి ఎట్లా ముడి పెడతారా మీరు? ఏంది మీ మీ పని ఏంది అంటున్నా. ఇలా ఇలా ఏదో ఒకటి తీసుకొచ్చి బట్టగాల్చి మీదేసి ప్రజలను అంతా ఆగం ఆగం చేసుకుంటా పిచ్చి పిచ్చోళ్ళని చేసుకుంటా ఈ జడ్జిమెంట్లు అనేవి వచ్చినాక ఇక ఇవాళ నేనేం చెప్తా అంటే మాలలో డబ్బులు లేక ఓడిపోయారు, లేకపోతే వాళ్ళే విన్ను, లేకపోతే కళ్ళు మూసుకొని విన్ అయ్యేటటువంటి జడ్జిమెంట్ ఇవాళ కళ్ళు మూసుకొని విన్ అయ్యేటువంటి పరిస్థితి అంటున్నా. ఏముందనిలా ఇలా డెబ్బై డెబ్బై ఐదేళ్లలో మూడు వందల నలభై ఒక్క చట్టం గురించి తెలవని ఉన్నారు అనుకుంటారా? ఇట్లా ఏదన్నా చేసి చెయ్యాలి, ఏదన్నా చేసి చెయ్యాలి, ఏదన్నా చేయాలి, వర్గీకరణ చేయాలి. వర్గీకరణ చేస్తే ఏమవుతుంది? దేశంలో అన్ని రాష్ట్రాలు ఒప్పుకో, మళ్ళీ లొల్లి అవుతుంది, వాడు వాడు దనక సస్తాడు. అప్పుడు ఏం చేయొచ్చు? మనం సంకలు గుద్దుకోవచ్చు, ఇట్లా మనం సంకలు గుద్దుకోవచ్చు. నరేంద్ర మోడీకి ఈ దేశంలో అల్లర్లు పెట్టకుండా పాలన చేయడం అసాధ్యం అనిపిస్తుంది. ఈ దేశంలో దళితుల మధ్య చిచ్చులు పెట్టకుండా పాలన చేయడం అసాధ్యంగా అనిపిస్తున్నట్టు.